ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని. నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. జంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట.
కనీసం మినిమం ఉండాలి కదా సెన్స్ వీళ్ళకి.
టిఫిన్ అంటే టిఫిన్ టీ కూడా పార్టే
మీ సొమ్ము ఏమైనా ఇస్తున్నావా? ఇవ్వండి. మంత్రి గారు ఏం చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నాడు
పెట్టండి కదా, మిల్క్ కూడా తీసుకొచ్చేయండి.
నిన్న కూడా అట్లా జరిగిందండి.
చూసుకోవాలి కదా సార్ ఆర్డీఓ గారు. కాదు ఆర్డీఓ గారు, మీరు ఇట్లా చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా. మంత్రి గారు వచ్చి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చేప్పటికి అన్నీ కరెక్ట్ చేయాలి కదా మీరు. మన ఇళ్ళలో జరిగితే మనమేమా బాధ్యతగా పెట్టండి.
మందులు ఏమైనా డిహెచ్ గారు?
తెలుస్తున్నాం కరెక్టే. మీరు భోజనం కూడా పర్ఫెక్ట్గా పెట్టండి. లేదని అంటే మేమే ప్రతిపక్షం ఇక్కడ పోయి మాదే. మీరు ఎందుకనంటే ఏ మన సొమ్మేం పోతుంది, గవర్నమెంట్ ఇస్తుంది. ప్రమాణం పెట్టాలి. ఇంకా
సార్ ఆర్డీఓ గారు, మీరు ఇట్లా మీరు ప్లానింగ్ లేకపోతే కష్టం. ఏదో చేసేసామంటే ఎట్లా?
ఎనిమిది వాళ్ళకి సుమారు ఎంత అవసరం అవుతుందో మీరు ఆర్డర్ చెప్తే ఏలూరులో దొరకవు అసలు అవి. ఎందుకంటే
అందుకే అబ్బా నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా.
బరువు పని కదా, ఏం బాధలేదు. నీ రికార్డ్ ఇస్తాము,
బరకం కూడా బయట చెప్పాను.
ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు
డబ్బు ఇవ్వక తప్పట్లా, కానీ టయానికి పోవట్లా. టిఫిన్ పెట్టలేదని ఉంటే ఎంత అవసరం ఉంటుంది ప్రాణం. ఒక పక్కనేమో ఆస్తులు పోయి, ఒక పక్కనేమో వాన, వండుకుంటాక లేదు. మనం పెట్టేదా టైంకి పెట్టాలి, ఇబ్బంది వచ్చేస్తుంది మేడం.
చెప్పాను సార్, అయితే.
ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం.
కూరగాయలు ఎవరు ఇచ్చారమ్మా? ఎవరు వాళ్ళు ఇచ్చింది? మీకు ఎక్కడ వచ్చింది? భోజనానికి ఇప్పుడు ఏమేం కావాలి మీకు?
టమాటాలు ఇంకా
నీకు ఏమేం కావాలి చెప్పు, తక్కువ చెప్పా.
బంగాళదుంపలు కావాలి సార్. ఇంకా తర్వాత వంకాయలు సరిపోతాయేమో. తర్వాత టమాటాలు కావాలి సార్. సాల్ట్ కావాలి.
ఎంత కావాలి? కాదమ్మా, ఇంకా 3 రోజులు సరిపడా నీకు ఏమేం కావాలో చెప్పు. చెప్పా. 400 మందికి సరిపడా కావాలి లిస్ట్ రాసి నేను చెప్పా.
టమాటాలు ఎన్ని సార్? ఉప్మా కూడా లేదు సార్.
ఉప్మా రవ్వ ఒక 2 బస్తాలు వేయండి. ఉప్మా రవ్వ
అయిపోయింది.
2 బస్తాలు రాయండి. 250 వేస్తారు, 200 వేస్తారు.
కందిపప్పు సార్.
కందిపప్పు. ఏం చెప్పాడు ముఖ్యమంత్రి గారు? ఏం చెప్పాడు? మీరు చేస్తుందండి ఇక్కడ. ఇప్పుడు టైం ఎంత అయింది? ఇప్పుడు పెట్టారు టిఫిన్.
వైట్ పౌచ్ ఉన్నది
వాటర్ ట్యాంకర్ ఇక్కడ పెట్టిస్తాం. వాటర్ ట్యాంకర్ కూడా వస్తుంది.
పట్టుకున్నాను సార్. పొద్దుట పొద్దుట వస్తే పట్టుకున్నా సార్ నీళ్ళు.
ఇప్పుడు ఇంకో ట్యాంకర్ వస్తామా?
సరే.
ఏ లోటు రాదు. టిఫిన్ కూడా అందరు ఇక్కడికి వస్తారు. పక్కన ఆస్తులు పోయి, ఇల్లు పోయి, పశువులు గడ్డి పోయి, తినే వస్తువులు తడిసిపోయి ఉసూరు మన నడుస్తుంటే నేను కొనుక్కొచ్చి భోజనం పెడతా కూడా వాళ్ళకి మీకు బాధ అవుతుంది. వాడి చెల్లో మాట తీసుకొని తోలుకుంటారు. నార్మల్ పోతే 500 మంది చేసి అంత అవుతుంది. మీకు ఎందుకు లెక్కెట్ రాసాం. ఎవడికి ఆకలితో పడుకోకూడదు చూసుకోండి.